అండి. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి ప్రముఖ cine hero, martial arts chairman గారు, గౌరవనీయులు శ్రీ సుమన్ తల్వార్ గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు సురేష్ గారికి, ఒలింపిక్ అసోసియేషన్ సెక్రటరీ సూర్యనారాయణ గారికి, యాక్సిస్ బ్యాంక్ ఏపీ హెడ్ ఉషారాణి గారికి, మరి ముఖ్యంగా ఈరోజు అనిల్ గారు, రండి అనిల్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాస్టర్స్కి, కరాటే కోచెస్కి అందరికీ కూడా, మీడియా సోదరులకి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన విశాఖపట్నం జిల్లాలో 1995 నుంచి కూడా డ్రాగన్ మార్షల్ ఆర్ట్స్ పెట్టి ఎంతో మంది యువత యువకులకు నేషనల్స్కి, ఇంటర్నేషనల్స్కి కరాటేలో ట్రైనింగ్ ఇచ్చి, మరి వాళ్ళని చాలా చక్కగా తీర్చిదిద్ది, ఈరోజు మన విశాఖపట్నంలో first time world karate federation వాళ్ళు సెవెంత్ డాన్ బెల్ట్ సతీష్ గారికి ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంగా ఆయనకి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, కరాటే అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి ఈ యొక్క అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. వడాకై కరాటే do association కి సతీష్ కుమార్ గారు ఆల్ ఇండియా ప్రెసిడెంట్ గా ఉన్నారు. మరి గత 20 సంవత్సరాల నుంచి కూడా మన విశాఖపట్నం జిల్లాలో కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి జిల్లాకి వెళ్ళి కరాటే కోచెస్ ని తయారు చేసి ప్రతి స్కూల్లోనూ కూడా వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పిస్తున్నారు. మరి ఈ సందర్భంగా మరొకసారి సతీష్ కుమార్ గారికి అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందుగా స్పోర్ట్స్ తరపు నుంచి మన ఒలింపిక్ అసోసియేషన్ సెక్రటరీగా శివనారాయణ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.